నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu. నేను ఏపీ high court advocate అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయము, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే కనుక, మీరు 498A కేసులలో యాక్చువల్గా నేను వీడియో ద్వారా చెప్పదలుచుకోలేదు, అయినా కానీ ఎందుకు 498A గురించి చెప్తున్నానంటే కనుక, చాలామంది 498A కేసులలో ఆటోమేటిక్గా ఏదో court ట్రయల్లో అక్యూడ్కి కన్విక్షన్ పడకన్నా బయట వచ్చేస్తూ ఉంటారు. అందులో రెండోది వచ్చేసి ఈ 482 కింద క్వాష్ పిటిషన్ మూవ్ చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది చెప్తుంటారు కదా అనే ఉద్దేశంతో నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే కనుక, ఒక క్లయింట్ని కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఆయన బాధ ఎంత వర్ణనాతీతంగా ఉన్నిందంటే అంత వర్ణనాతీతంగా ఉన్నింది. ఎందుకు ఈ కేసులలో తిరగలేక ఆ ఇష్యూస్ సంబంధించి కాన్ఫ్లిక్ట్ ఎక్కువైపోయి వాళ్ళ ఫాదర్కి ఎప్పుడు స్టేషన్స్కి వాడు తిరగకన్నా పోవటం వల్ల అవన్నీ తిరిగి కొట్లాడుకొని ఇవి ఎక్కువ హీట్ కావటం వల్ల బంధువర్గంలో అతను మానసికంగా చాలా ఇబ్బందికి గురయ్యి హెల్త్ సమస్యలు వచ్చి చనిపోయారు సార్ అని చెప్తే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే దాని తర్వాత ప్రస్తుతానికి ఇతని పరిస్థితి ఏంటంటే కనుక, ఇతను వచ్చి ఇతని సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఎల్డర్ సిస్టరు, ఆవిడ్ని కూడా ముద్దాయిగా చేర్చడం వల్ల, ఆమె యొక్క హస్బెండ్ని కూడా ముద్దాయిగా చేర్చడం వల్ల ఇప్పుడు వాళ్ళు ఇంత మాట్లాడేది మానేశారంట. ఎందుకంటే కనుక నీ కారణంగా మేము ముద్దాయిలైనాము అందువల్ల అని చెప్పి వాళ్ళ సంబంధం కూడా విడిపోయే పరిస్థితి ఏర్పడింది. అంటే అక్కకి తమ్మునికి మధ్య వ్యత్యాసాలు వచ్చేసాయి. అంటే జెన్యున్గా జరుగుతాయనొచ్చు, ఉండొచ్చు, అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే అతని ప్రమేయం లేదు, ఇతను జెన్యున్గానే ఉన్నాడు, ఎప్పుడు డిమాండ్ చేసింది లేదు, ఏదో కారణాల వల్ల ఆ అమ్మాయి ఇతని యొక్క ఆస్తి ఎంత ఉన్నది, ఆస్తి పూర్తిగా మీ తన దగ్గర నుంచి ఆస్తి నీ పేరుతో బదలాయించుకొని ఆ ఆస్తి నా పేరుతో బదలాయించు అని చెప్పి ఆ అమ్మాయి డిమాండ్ చేసిందని అతని వర్షన్. కాబట్టి వాళ్ళ మధ్య ఏం జరిగినా that is secondary issue. అంటే చిన్న చిన్న క్రిమినల్ అఫెన్స్లు కూడా వాళ్ళ యొక్క పరిస్థితిని మొత్తం చిన్న భిన్నం చేసేసే పరిస్థితులు కూడా తయారవుతాయి. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో నేను చెప్పేది ఏంటంటే కనుక, ఏదైనా జెన్యూన్ కేసు ఉంటే కనుక ఖచ్చితంగా అతను కొట్టాడు, తిట్టాడు, ఏదో జరిగింది, అది వేరే విషయము, కన్విక్షన్ వరకు వెళ్తాయి లేక ట్రయల్ వరకు వెళ్తాయి, అది వేరే విషయం. లేదన్నా కంప్లీట్ ఫాల్స్ కేసు, ఇట్లా సంబంధం లేని బంధువులను ఎక్కడో నివసిస్తుంటారు, వాళ్ళని పెట్టి ఇటువంటి హెరాస్మెంట్ చేస్తున్నారని చెప్పి మీరు కనుక నోటీస్ చేసినట్టయితే కనుక మీరు డైరెక్ట్గా హైకోర్టు కూడా అప్రోచ్ అయ్యి సెక్షన్ 482 CrPC కింద అంటే కనుక కొత్తగా BNSS కింద అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు హైకోర్టులో క్రిమినల్ పిటిషన్ మూవ్ చేసుకొని క్వాష్ పిటిషన్ మూవ్ చేసుకొని అటువంటి ఏదైనా రిలీఫ్ కోసం కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇది నా దగ్గరికి రావాలని చెప్పి నేను చెప్పట్లేదండి, కేవలం అవగాహన పర్పస్ కోసము ఇటువంటి విక్టిమ్స్ చాలామంది ఉన్నారన్న ఉద్దేశంతో ఈరోజు అతను కౌన్సిలింగ్ చేసినప్పుడు నేను అతనికి బాధ వ్యక్తం చేసినప్పుడు అలా అనిపించింది. బోత్ సైడ్స్ ఉండొచ్చు, రేపు పొద్దున్న అమ్మాయి సైడ్ కూడా అటువంటి చాలా కష్టాలు పడిన అమ్మాయిలు కూడా ఉంటారు, నేను కాదనలేదు, రెండు వైపులా చూసి మాట్లాడలేదు ఏదైనా కానీ. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకొని న్యాయం ఉన్న వారికి మాత్రమే న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకుని సద్వినియోగం చేసుకునే ఉద్దేశంతో మాత్రం ఈ విధంగా తెలియజేస్తాం. నమస్తే.